ఈ భారతదేశంలో ఏ పార్టీ అయినా అధికారాన్ని చేపట్టాలంటే, జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారాన్ని చేపట్టాలంటే ఉత్తరప్రదేశ్లో అత్యధిక స్థానాలను గెలిస్తేనే అది సాధ్యమవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఉత్తరప్రదేశ్ ఈ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం, అత్యధిక లోక్సభ స్థానాలున్న రాష్ట్రం కాబట్టి ఆ రాష్ట్రంలో ఏ పార్టీ అత్యధిక స్థానాలు గెలిస్తే ఆ పార్టీయే దేశంలో అధికారాన్ని చేజిక్కించుకునేందుకు మెరుగైన అవకాశాలు ఏర్పడినట్లు అవుతుంది. దీనికి సంబంధించి గత రెండు ఎన్నికల్లో కూడా కీలకంగా బీజేపీయే అత్యధిక స్థానాలను గెలుపొందడం జరిగింది. అక్కడ ముఖ్యమంత్రిగా యోగి, ఈ దేశానికి ప్రధానమంత్రిగా మోదీ ఉన్నారు. యోగి మోదీ డబుల్ ఇంజన్ సర్కార్తోని ఈ భారతదేశంలోని అనేక అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయనే కోణంలో డబుల్ ఇంజన్ సర్కారు ప్రభు అనే ఆ మాటను ప్రజల్లోకి తీసుకువెళ్ళడంతో పాటు మొత్తానికి మొత్తం అవినీతి రహిత పాలన కూడా యోగి అందించడం జరుగుతుంది. ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే విలన్స్ ఎవరైతే ఎవరైతే మొత్తం అంటే సమాజంలో అల్లకల్లోలం సృష్టించడంతో పాటు మా వాళ్ళ ఎవరైతే ఉన్నారో భూములు ఆక్రమణ చేసే వాళ్ళు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలా చేయడంలో యోగి సఫలం కావడం జరిగింది. కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు ఎన్నికల్లో కూడా యోగి నాయకత్వంలో బీజేపీ అత్యధిక స్థానాలను గెలవడం జరిగింది. వచ్చే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీకి మెరుగైన అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ కావచ్చు, కుటుంబ పాలన, అవినీతి అక్రమాలు, కుంభకోణాలతో నిండిపోవడం జరిగింది. ఇక్కడ ఇతర పార్టీలు ఏవి కూడా ప్రభావం చూపే అవకాశం లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ ఏమో అతిగతి లేదు, అడ్రస్ గల్లంతైంది ఉత్తరప్రదేశ్లో. కాబట్టి ఇక్కడ ప్రధానంగా యోగి నాయకత్వంలోని బీజేపీ మరీ ఖచ్చితంగా గత ఎన్నికల మాదిరి రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మాదిరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఖచ్చితంగా అత్యధిక స్థానాలను గెలుపొందడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీకే జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూస్తే, యూపీ హస్తినకు గేట్వే, దేశంలోని అత్యధిక లోక్సభ స్థానాలు యూపీలోని కొల్లగొట్టే పార్టీదే అధికారం. యూపీని కొల్లగొట్టే పార్టీదే అధికారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తిగా బీజేపీదే హవా. కలిసొస్తున్న మోదీ యోగి డబుల్ ఇంజన్ మాట, ముస్లిం ఓటర్ల ఓటర్లపైనే india కూటమి ఆశలో పూర్తయిన కాంగ్రెస్ ఎస్పీ సీట్ల పంపకం. ఉత్తరప్రదేశ్ లోక్సభ ఎన్నికలు అనగానే అందరి మధ్యలో మెదిలే రాష్ట్రం. రాజకీయంగానే కాక జనాభా పరంగా, భౌగోళిక పరంగా దేశంలో యూపీది ఎప్పుడు కీలక పాత్రే. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ముంగిట ఇక్కడి రాజకీయ ముఖ చిత్రం కూడా కొత్త మలుపు తిరుగుతుంది. అయోధ్య రామ మందిరం కల సాకారం చేసి హిందువుల మనసుల్లో గుడి కట్టుకున్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మరింత దూకుడు పెంచగా, విపక్ష india కూటమి కూడా వ్యూహాలను పదు వ్యూహాలకు పదును పెడుతుంది. యూపీ కుంభస్థలాన్ని కొట్టిన పార్టీ హస్తినలో పాగా వేసినట్లేనని నానుడు ఉంది. దేశమంతటా ఐదేళ్లకోసారి జరిగే ప్రజాస్వామిక పండుగ పండుగకు మరోసారి రంగం సిద్ధమైంది. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల వేడి పరాకాష్ఠకు చేరింది. హ్యాట్రిక్ విజయమే లక్ష్యంగా బిజెపి సారథ్యంలోని ఇండియా ఎన్డీఏ కూటమి అన్ని అస్త్రాలను పదు అన్ని అస్త్రాలకు పదును పెడుతుంది. మోదీ మ్యాజిక్ ఈసారైనా అడ్డుకట్ట వేయాలని విపక్షాలన్నీ శాయశక్తులు ప్రయత్నిస్తున్నాయి. కాంగ్రెస్ సారథ్యంలోని india కూటమి పేరుతో ఎన్డీఏను ఢీకొట్టేందుకు సిద్ధమయ్యాయి. ఇరు కూటముల మధ్య నెలన్నరగా నెలన్నరకు పైగా హోరాహోరీ యుద్ధం ఖాయంగా కనిపిస్తుంది. ఈ క్రమంలో ఆయా పార్టీల వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, ప్రచారాలు, నేతల ప్రసంగాలు, ఎన్నికల పదనిసలు, గత ఎన్నికల తీరుతెన్నులు, ఫలితాల తదితరాలతో కూడిన లోక్సభ ఎన్నికల సమగ్రానికి అంశానికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, ఒకప్పుడు కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, బహుజన సమాజ్వాదీ పార్టీ వంటి పార్టీలకు కీలక కోటగా ఉన్న యూపీలో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల ఎన్నికల్లో బిజెపి పూర్తిస్థాయిలో పాగా వేసింది. అనంతరం అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రత్యర్థులను మట్టి కరిపించింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బిజెపి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలుచుకుని తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకుంది. యూపీలో క్లీన్ స్వీప్ ద్వారానే బిజెపి వరుసగా రెండుసార్లు బంపర్ మెజార్టీతో హస్తిన పీఠాన్ని చేజిక్కించుకోగలిగింది. కాంగ్రెస్ గత ఎన్నికల్లో ఒంటరి పోరు చేసి కకావికలమైంది. మాయావతి నేతృత్వంలోని బీఎస్పీ, అఖిలేష్ యాదవ్ సారథ్యంలోని ఎస్పీ కలిసి పోటీ చేసినా ప్రభావం చూపలేకపోయాయి. బిజెపి హవాలో చిన్న చితక పార్టీలు సోదిలో కూడా లేకుండా పోయాయి. ఈసారి కూడా యూపీలో సత్తా చాటాలని బిజెపి ఉవ్విళ్లూరుతుంది. ఎన్నికల షెడ్యూల్ రాకుండానే తొలి విడతలో అభ్యర్థులను ప్రకటించిన నూట తొంభై ఐదు సీట్లలో ఏకంగా యాభై ఒక్క స్థానాలు యూపీ నుంచే ఉండడం విశేషం. ఎస్పీ ఈసారి విపక్ష india కూటమి భాగస్వామిగా కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తుంది. రెండు వేల పద్నాలుగులో యూపీలో ఏకంగా డెబ్బై ఒక్క సీట్లు గెలిచిన బిజెపి రెండు వేల పంతొమ్మిదిలోనూ అరవై రెండు స్థానాలు నెగ్గింది. ఎన్డీఏ భాగస్వామి అప్నాదళ్ ఎస్ రెండు సీట్లు గెలిచింది. బీఎస్పీ, ఎస్పీ, రాష్ట్రీయ లోక్దళ్తో కూడిన మహాకూటమి పదకొ పదిహేను సీట్లకే పరిమితమైంది. బీఎస్పీ ముప్పై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసి పది సీట్లలో విజయం సాధించగా ఎస్పీ ముప్పై ఏడు సీట్లలో పోటీ చేసి ఐదే నెగ్గింది. ఎల్ఆర్డి మూడు సీట్లను మట్టి కరిచింది. అరవై ఏడు సీట్లలో పోటీ చేసిన కాంగ్రెస్ ఒకే ఒక్క స్థానంతో ఘోర పరాజయం మూటగట్టుకుంది. కేవలం సోనియా గాంధీ మాత్రమే రాయబరేలీలో నెగ్గారు. అది పెద్ద రాష్ట్రం కావడంతో అతిపెద్ద రాష్ట్రం కావడంతో యూపీలో ఈసారి మొత్తం ఏడు దశల్లోనూ పోలింగ్ జరుగుతుంది. ఈసారి నాలుగు వందలకు పైగా లోక్సభ స్థానాల లక్ష్యంగా బిజెపి ముందు నుంచి చకచక పావులు కదిపింది. అయోధ్య రామ మందిరం కలను సాకారం చేయడం, హిందువుల ఓట్లను కొల్లగొట్టడం ఖాయమని నమ్ముతుంది మోదీ. ప్రధాని మోదీ మరోసారి వారణాసి నుంచి పోటీ చేయడం ఎప్పటిలాగే మరింతగా కలిసొస్తుందని భావిస్తుంది. రాష్ట్రంలోనూ బిజెపి సర్కారే ఉండడం, మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి వేలాది కోట్లతో భారీ ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుండడం బీజేపీకి కలిసొచ్చేది. ఇక యూపీలో రెండుసార్లు బీజేపీ జెండా రెపరెపలాడించిన సీఎం యోగి ఆదిత్యనాథ్ పార్టీకి అదనపు బలం. జాట్ల మద్దతు దండిగా ఉన్న మాజీ ప్రధాని చౌదరి చౌదరి చరణ్ సింగ్ మనవడు జయంత్ నేతృత్వంలోని ఆర్ఎల్డీ india కూటమికి గుడ్ బై చెప్పి ఎన్డీఏలో చేరడం కాషాయ దళంలో కొత్త జోష్ నింపింది. చరణ్ సింగ్ కు భారతరత్న ప్రకటనతో జాట్ల ఓట్లు ఎన్డీఏకేనని బిజెపి భావిస్తుంది. మరో భాగస్వామి అప్నాదళ్కు యూపీలో మంచి పట్టుంది. ప్రధాని మోదీ ఇప్పటికే రాష్ట్రంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఆయనకు తోడు రాజ్నాథ్ సింగ్, యోగి యోగితో సహా పలువురు కేంద్ర మంత్రులు కూడా కలియే తిరుగుతున్నారు. india కూటమి పోటీనిచ్చేనా? విపక్ష india కూటమి యూపీలో ఇంకా కాలు చేయి కూడా తీసుకొని పనిలో ఉంది. కూటమి భాగాల్లో ఎస్పీకి అరవై మూడు సీట్లలో, కాంగ్రెస్ పదిహేడు సీట్లలో పోటీ చేసేలా ఒప్పందం కుదిరింది. సోనియా రాజ్యసభకు వెళ్లడంతో రాయబరేలీ నుంచి ప్రియాంక పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది పరాజయం రెండు వేల పంతొమ్మిదిలో పరాజయ నేపథ్యంలో అమేథీలో రాహుల్ గాంధీ ఈసారి బరిలో దిగుతారో లేదో చూడాలి. ఈ రెండు తప్ప మిగతా పదిహేను స్థానాలకు కాంగ్రెస్ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. వెనుకబడ్డ దళిత మైనార్టీ వర్గాలకు వర్గాలపై అఖిలేష్ బాగా దృష్టి పెట్టారు. కానీ గత ఎన్నికల సరళి బట్టి చూస్తే యాదవేతర ఓబీసీలు, జాతవేతర ఓ దళిత ఓటర్లను బిజెపి తన వైపు తిప్పుకునేలా కనిపిస్తుంది. ఇక ఆర్ఎల్డీకి ఆర్ఎల్డీ గుడ్ బై చెప్పడం india కూటమికి ఎదురు దెబ్బే. బీఎస్పీ ఈసారి ఒంటరి పోరుకు సిద్ధమైంది. ఇవన్నీ బీజేపీకి మరింత కలిసొచ్చే అవకాశం ఉందని విశ్లేషకుల అంచనా. సర్వేలు ఒకసారి చూసే సర్వేలు ఏమంటున్నాయంటే యూపీలో ఎన్డీఏ కూటమికి ఏకంగా డెబ్బై నుంచి డెబ్బై రెండు సీట్లు రావచ్చని పలు ఒపీనియన్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. india కూటమి ఆరేడు స్థానాలకు మించకపోవచ్చని చెప్తున్నాయి. ముస్లింల రూటెటు యూపీ జనాభాలో పంతొమ్మిది శాతం ఉన్న ముస్లింల ఓట్ల ఓట్లపై విపక్షాలు ప్రధానంగా గురిపెడుతున్నాయి. ఇరవై నాలుగు లోక్సభ సీట్లలో వీరిని వీరు ఇరవై నుంచి ఏకంగా యాభై శాతం దాకా ఉన్నారు. దాంతో ఈ స్థానాల్లో వారు కీలకం కానున్నారు. ఈసారి ఎస్పీ కాంగ్రెస్ జట్టు కట్టేందుకు ముస్లిం ఫ్యాక్టర్ కూడా ప్రధాన కారణమే. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అవి విడిగా పోటీ చేయడంతో ముస్లిం ప్రాబల్య స్థానాల్లో బిజెపి బాగా లాభపడింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎస్పీ బీఎస్పీ నెగ్గిన స్థానాల్లో ముస్లింల ప్రాబల్యం ఉన్నవే ఎక్కువ. రాహుల్ భారత్ జోడో యాత్ర, అఖిలేష్ పీడీఏ వెనుకబడిన దళిత మైనారిటీ యాత్రలు యూపీలో మళ్ళీ ముస్లిం ప్రాబల్య జిల్లాలోనే సాగాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఫలితాలను ఒకసారి మనం గమనిస్తే బిజెపి అరవై రెండు సీట్లలో గెలిచింది, ఏడిఎస్ రెండు సీట్లు, బి బీఎస్పీ పది సీట్లు, ఇక ఎస్పీ ఐదు సీట్లు, కాంగ్రెస్ ఏమో ఒక్క సీట్ గెలిచింది. ఇక్కడ ఉన్న మొత్తం ఎనభై సీట్లు ఉంటే కాంగ్రెస్ ఒక్క సీట్ గెలిచింది. ఇక్కడ ఒక్క సీట్ గెలవడం అనేది ఒక ఎత్తు అయితే ఉత్తరప్రదేశ్ అనేది కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. నెహ్రూ, ఇందిరాగాంధీ, soniagandhi, రాహుల్ గాంధీ వీళ్ళందరూ కూడా ఆ రాష్ట్రం నుంచే ఎక్కువసార్లు పోటీ చేయడం జరిగింది. ఆ రాష్ట్రంలో ఎనభై సీట్లు ఉంటే ఒక్క సీటు కాంగ్రెస్ పరిమితమైందంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా తయారైంది అనేది స్పష్టమవుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.